హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ఫైనల్గా విరజాజి మొక్క రీపాటింగ్ అంటే నర్సరీ నుంచి తెచ్చిన మొక్కని రీపాటింగ్ చేస్తూ ఈ వీడియోనైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. విరజాజి పూలు ఎప్పుడు ఎక్కువగా పూస్తాయి, అలాగే అలా దానికి ఫర్టిలైజర్ ఎలా ఇవ్వాలి, ఎలా రీపాటింగ్ చేసుకోవాలి, పువ్వులు ఎక్కువగా రావాలి అంటే ఏం చేయాలి అనే దాని గురించి డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో ఉంటుందండి. నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కని నేను ఇలాంటి ఒక పెద్ద బకెట్లోకి వేసుకుంటున్నానండి. నా దగ్గర పాత బకెట్ ఒకటి ఉంది, సో ఇందులో నేను వేసుకుంటున్నాను. దీనికోసం అయితే ప్రత్యేకంగా నేను ఎలాంటి కుండీని కొనలేదన్నమాట. సో దీంట్లోనే వేసేసుకుంటున్నాను బకెట్లో. పాత బకెట్ ఉంది కదా, ఇవి కొంచెం కుండీల కన్నా గట్టిగానే ఉంటాయి కాబట్టి విరజాజి మొక్క వచ్చి మనకి చాలా రోజుల దాకా ఉంటుంది కాబట్టి అది ఒక్కసారి నాటితే మనకి లైఫ్ లాంగ్ ఉంటుంది ఆ మొక్క, చనిపోకుండా మనం దాన్ని బాగా చూసుకుంటే. సో వేరే మొక్కల్లా కాదనమాట, పర్మనెంట్గా ఉండిపోయే మొక్క కాబట్టి నేను అలా వేసుకుంటున్నాను. ఈ బకెట్ ఏమో రెడ్ రోజ్ కూడా తీసుకొచ్చానండి నర్సరీ నుంచి. రెడ్ రోజ్ కోసం ఆ బకెట్ని వాడుతున్నాను. మరి విరజాజి మొక్కకి పాటింగ్ ఎలా చేయాలి, సాయిల్ మిక్స్ అనేది ఎలా ఉండాలి అనే దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా నేను మట్టి అంటే ఉత్త మట్టే వేసుకుంటున్నాను, ఇసుక కలిపిన మట్టి అనమాట. దాన్ని కింద కొద్దిగా వేసుకుంటున్నానండి. ఫస్ట్ బకెట్లో అడుగు భాగంలో కొద్దిగా మట్టి అనేది వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మీకు ఒకవేళ ఎండిపోయిన ఆకులు కనుక అవైలబుల్గా ఉంటే ఎండిపోయిన ఆకులను వేసుకోండి, లేకపోతే ఇలా టెంకాయ ఒలిచిన టెంకాయ పీచు ఉంటుంది కదండి, అది వేసుకోండి. ఈ టెంకాయ పీచు వేసుకోవడం వల్ల లాభం ఏంటి అంటే మొక్కలకి వేర్లు అనేవి బాగా దిగిపోతాయి. అలాగే మనం 2-3 రోజులు ఊర్లో లేకపోయేసరికి నీళ్లు మనం పొయ్యలేదనుకున్నా కూడా ఇందులో టెంకాయ పీచులో ఉండే తేమ మొక్కకి నీళ్ళని అందిస్తుంది. అప్పుడు మొక్క ఎండిపోకుండా చూసుకుంటుంది అనమాట. అందుకే టెంకాయ పీచు అనేది ఇలా పీచుతో మొత్తం అలా వేసేయండి. ఒక టెంకాయ పీచు ఎంత ఉంటుందో అంతా మీరు మొత్తం ఫుల్గా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మనం కౌడన్ మిక్స్ చేసుకున్న మట్టి, అంటే 50% మట్టి 50% కౌడన్, అలా వేసుకున్న మట్టిని కొద్దిగా మధ్యలో వేసుకోండి. అంటే ఫుల్గాను మీరు కౌడన్ వేసుకున్న మట్టిని వేసుకోకండి, కింద భాగంలో ఉత్త ఇసుక మట్టి కలిపింది కొద్దిగా వేసుకోండి. దాని తర్వాత మీరు కౌడన్ మిక్స్ చేసుకున్నది మట్టి కొద్దిగా వేసుకోండి. టెంకాయ పీచు పెట్టి దాని తర్వాత ఆ మట్టి వేసుకోండి. వేసుకున్న తర్వాత నర్సరీ నుంచి తెచ్చిన మొక్కని మీరు ఆ మట్టితో పాటు ఇలా లోపల దాకా కొంచెం బకెట్ లోపలికి పెట్టుకోండి. ఆ మట్టిని పగలగొట్టకండి, పగలగొట్టకుండా అలాగే పెట్టేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీరు నర్సరీ నుంచి తెచ్చిన మట్టి నల్ల మట్టి అయితే గనక మీరు ఎర్రమట్టి నల్లమట్టి కలిపి పెట్టుకోకండి. అది ఎర్ర సాయిల్, ఇది ఎర్ర సాయిల్ కాబట్టి నేను వేసేసుకుంటున్నాను. ఒకవేళ మట్టి కనుక డిఫరెంట్గా ఉంటే మీరు ఆ మట్టిని మొత్తం తీసేసి మీ దగ్గర అవైలబుల్గా ఉన్న మట్టిలో మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ మట్టికి ఈ మట్టికి మొక్క సూట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఆకులు అనేవి ఎర్రబడి అంటే ఎల్లో కలర్గా అయిపోయి రాలిపోతాయి. టెన్షన్ అవ్వకుండా మీరు మొక్కని జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇలా మొక్క పెట్టిన తర్వాత సైడ్లో కూడా చుట్టూ బకెట్లో ఖాళీగా ఉంది కదండి, ఆ ఖాళీగా ఉన్న ప్లేస్లో నేను కౌడన్ మిక్స్ చేసుకున్న మట్టిని వేసేసుకుంటున్నాను. ఇందులో నేను కౌడన్ అంటే ఎక్కువగా లేదండి, కౌడన్ కొంచెం తక్కువగానే ఉంది. ఇందులో మట్టి 50% అండి, 25% ఇసుక, ఇంకా 25% కౌడన్ మిక్స్, లేకపోతే కంపోస్టు. మీ దగ్గర వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్టు, లేకపోతే కౌడన్ ఉంటే కౌడన్ వేసుకోవచ్చు. అంటే ఎండిపోయిన పశువుల ఎరువు అన్నమాట, అది మిక్స్ చేసుకొని నేను మట్టిలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బకెట్ ఖాళీగా ఉండకుండా మొత్తం సైడ్లో అంతా కొంచెం గట్టిగా మట్టి బిగిసేకునేటట్టు వేసేసుకోండి. చుట్టూ ఇలా మొక్కని కొంచెం పైకి ఆకులు అవి పైకి ఎత్తేసి బాగా మొక్కని మొదలు ఏదైతే ఉందో అంతవరకు మట్టిని తప్పకుండా వేసుకోవాలి. నేను బకెట్లో మట్టి ఎక్కువగా వేసుకోవట్లేదండి, మొక్కని పై దాకా పెట్టుకోలేదు, నేను కింద దాకానే పెట్టుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు వానాకాలం కాబట్టి మనం మట్టి ఎక్కువగా వేసుకుంటే వాన పడిన తర్వాత మట్టి అంతా పైకి ఎగిరిపోయి ఇసుక అనేది మొత్తం నీళ్ళలో వెళ్ళిపోతుంది. అందుకే నేను కొంచెం లోతుగానే ఉండేటట్టుగా వేసుకుంటున్నాను. మొక్కని కూడా కొంచెం లోతుగానే పెట్టుకున్నాను. ఇప్పుడు మొత్తం చుట్టూ పైన ఇసుక మిక్స్ చేసిన మట్టి, ఉత్త మట్టి వేసుకోండి పైన. సో ఇప్పుడు మొక్క ముందు వేసేటప్పుడు అలోవెరా పీసెస్ అయితే వేయాలండి. మీరు ఏ మొక్కలైనా రీపాటింగ్ చేసుకునేటప్పుడు అలోవెరా మొక్క పీసెస్ అయితే వేసుకున్నారనుకోండి, మొక్క బాగా నాటుతుంది, వేర్లకు ఎటువంటి ఫంగస్లు రాకుండా ఈ అలోవెరా అనేది కాపాడుతుంది అన్నమాట. సో ఏదైనా కొత్తగా మొక్క పెట్టుకునేటప్పుడైనా సరే, రీపాటింగ్ చేసుకునేటప్పుడైనా సరే, సో ఈ అలోవెరా జెల్ అని, ఈ అలోవెరా పీసెస్ అనేది తప్పకుండా వేసుకోండి. అందులో ఉండే జెల్ మీకు ఫంగిసైడ్ కింద యూజ్ అవుతుంది మనకి మొక్కలకి. సో నర్సరీ నుంచి తెచ్చిన మొక్కల్ని మనం ఈ విధంగా అలోవెరా పీసెస్ అయితే వేసుకుని మీరు మొక్కని నాటుకోండి. మొక్క అస్సలు చనిపోయే ప్రసక్తే ఉండదన్నమాట. చాలా బాగా వస్తాయండి మొక్కలు. నర్సరీలో అయితే డిఏపిలో అవి వేసేసి వాళ్ళు బాగా పెంచేస్తారు కాబట్టి అక్కడైతే బాగానే వస్తాయి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత బాగా రావాలి అంటే నేను చెప్పిన ఈ మెథడ్ అన్నిటిని మీరు ఫాలో అయ్యి మొక్కని గనక నాటుకుంటే 100% అండి మీకు మొక్క అనేది చాలా బాగా వస్తుంది. సో తప్పకుండా నేను చెప్పినట్టు ట్రై చేయండి. సో చూసారు కదండి విరజాజి మొక్క గురించి. ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ ఉంటాయండి. ఛానల్ని ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చిన వీడియోని చూడొచ్చు. సో చూసారు కదండి, మరి తప్పకుండా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరొక వీడియోతో రేపు మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.